एम न्यूज की स्वागतम పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది కొప్పరు గ్రామానికి చెందిన వైసీపీ ముఖ్య నాయకులు పొలిశెట్టి శేషు మాజీ సొసైటీ అధ్యక్షులు పొలిశెట్టి మధు మాజీ ఉప సర్పంచ్ అందే కవి ఆధ్వర్యంలో మరో నూట మంది వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు వీరికి ప్రభుత్వ బొమ్మిడి నాయకర్ కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు డీసీఎంఎస్ చైర్మన్ చాగంటి చిన్న తమ పార్టీ కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడారు కూటమి పాలనను చూసి పలువురు సిద్ధంగా పవన్ కళ్యాణ్ గారు యొక్క ఆశయాలు పవన్ జనసేన పార్టీతో ప్రయాణం చేయాలన్న ఆలోచనతో జనసేన పార్టీలో రోజు ఒకటి గౌరవలేదు శు కానీ వారి వృత్తాన వారి అందరినీ కూడా ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ఆయన ద్వారా రోజున ఒకరు ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున స్వామి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మనందరం కలిసి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి ఏ రకంగా ఆయన ముందుకెళ్తున్నారో ఆ దిశగా మనందరం కూడా మరి పార్టీ ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఈరోజు జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా మనం కలిసి కలిసి వెళ్ళాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా నేను అదే ఈ రోజున నుంచి కూడా ఏదైతే పెద్దపేట కానీ మన హరిజన పేట ఉన్నాయి ఎక్కడ కూడా అక్కడి నుంచి కూడా ఈరోజు మహిళలు కానీ పెద్దలు కానీ మన వాళ్ళ బీజీ సోదరులు మన ఎస్సీ ఎస్టీ సోదరులు ఈరోజు మన పార్టీలో జాయిన్ కూడా చాలా నేను శుభపరిణామంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను మనందరూ నాయకుడు కాదు ఎస్సీ సోదరులు ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు బీసీ సోదరు ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ప్రేమించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈ కాకుండా ఈ మతం ఆ మతం కాకుండా ధర్మం ఎవరో తెలియబడుతున్నా అదే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఈ రోజు నాలుగో ముఖ్యమంత్రిగా ఉన్నారు అపారమైన అనుభవం దక్షత

మన అందరికీ కూడా ఇష్టమైనటువంటి గ్రామం అంటే కొప్పల గ్రామం మరి ఈ రోజున ఎంత ఉన్నత స్థాయిలో ఎక్కడ కూడా ప్రతిపక్ష పార్టీలకి సీట్ కూడా చూడటానికి సొంతం చూడేటువంటి అవకాశం ఉండదు లేకుండా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా కొప్పల గ్రామం నుంచి నాయకత్వంలో షేర్ గారి నాయకత్వంలో మిగిలినటువంటి సోదరు సోదరి మన అందరి యొక్క నాయకత్వంలో ఈ రోజున జనసేన పార్టీలో చేరడం ఇది చాలా చక్కటి శుభ పరిణామాన్ని సందర్భంగా నేను మేము చెప్పడం తెలియపరిచినట్టు మన జిల్లా గారు చెప్పినట్టుగా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా లేకపోతే మేము అందరూ కూడా నూటి నూరు అన్ని రకాలుగా అన్ని విధాలుగా కొప్పర గ్రామ అభివృద్ధికి సంక్షేమానికి మీరు యొక్క ఆశయాలకి నూటి నూరు అమలు పరిచే విధంగా అన్ని రకాలుగా కూడా పరిపాలన సహాయ సహకారాలు మేము అందిస్తాం మనకు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మేము మీకు అందిస్తాం అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ